ఇవాళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి chittor జిల్లా బంగారుపాలెం మార్కెట్ యార్డుకు మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకోవాలని చూసినా, రౌడీ షీట్లు పెడతామని బెదిరించినా కానీ జనాలను కట్టడి చేయలేకపోయారు. వేల సంఖ్యలో ప్రజలు, రైతులు, ysrcp కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొన్నారు. పోలీసులు అడ్డుకుంటుంటే పొలాల వెంబడి జగన్మోహన్ రెడ్డి కోసం పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇవేవీ కనిపించలేదు. తన అధికారిక సోషల్ మీడియాలో jagan దరిదాపుల్లో ఎవరూ కనిపించలేదంటూ ఒక ఫోటోని పోస్ట్ చేశారు. అయితే ఆ ఫోటో చూసిన ఎవరికైనా కనిపిస్తుంది అది ఎక్కడో హైవే మీద జగన్మోహన్ రెడ్డి వాహనం వస్తుందని. అయినప్పటికీ కొద్దిమంది జనాలు వాహనం ముందు పరిగెడుతూ కనిపిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం జగన్మోహన్ రెడ్డి పర్యటన ఫెయిల్ అయినట్టుగా, జనాలు ఎవరూ రానట్టుగా అయితే ఈ పోస్ట్ చేశారు. ఇది ఒక రకంగా ఆత్మవంచనే అనే చెప్పాలి. పరోక్షంగా తెలుగుదేశం పార్టీ తన సొంత పార్టీ వాళ్ళనే మోసం చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఎంతమంది వచ్చారో, ఏ స్థాయిలో జనాలు వచ్చారో అన్నది ysrcp వారందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఏ న్యూస్ ఛానల్ చూసినా జనాలు కనిపిస్తారు. కానీ తెలుగుదేశం పార్టీని ఫాలో అయ్యేది సామాన్యంగా ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ అభిమానులే ఉంటారు. ఇప్పుడు ఆ పోస్ట్ చేయడం వల్ల మోసపోయింది ఎవరు? నిజంగానే జనాలు రాలేదు కాబోలు అని ఆ పోస్ట్ చూసిన తెలుగుదేశం పార్టీ అభిమానులు అనుకుంటే అది వారిని మోసం చేసినట్టే కాదా? అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టడానికి కారణం కూడా ఈ ఒక్క పోస్టు ద్వారా అర్థం చేసుకోవచ్చు. జనాలు రాకూడదని ఆంక్షలు పెట్టేది వీరే, ఒకవేళ రాకపోతే రాలేదంటూ మళ్ళీ హేళన చేసే విధంగా పోస్టులు పెట్టేది వీరే. సో ఆంక్షలు పెట్టి జనాలు రాకుండా చేస్తే జనాలు రాలేదని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మడం లేదని ప్రచారం చేయొచ్చనే ఉద్దేశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్తే స్పందన ఎలా ఉంటుందో అన్నది 2009 నుంచి చూస్తూనే ఉన్నాం. మరే ఇతర రాజకీయ నాయకుడికి రానంతగా జనం జగన్మోహన్ రెడ్డి కోసం వస్తూ ఉంటారు. దీంతో ఇలా హైవే మీద ఫోటోలు పోస్ట్ చేసి ఆనందం పొందాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడే కాదు, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి పర్యటనలపై ఇదే ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తే చనిపోతారంటూ, జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చిన ప్రజలను రౌడీ మూకలంటూ కూటమి పార్టీలు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా గురించి అయితే చెప్పనక్కర్లేదు. గంటల కొద్దీ డిబేట్లు పెట్టి మరీ ఏదేదో ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష పార్టీ నేతగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తే ఎందుకు ఇంత ఆందోళన చెందుతున్నారు అన్నది ఒక్కసారి వారికి వారే ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలని ఆంక్షలు పెట్టినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లకుండా ఉండరు. జగన్మోహన్ రెడ్డిని చూడ్డానికి జనాలు రాకుండా ఉండరు. పైగా ఆంక్షలు పెట్టిన కొద్దీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రికి కల్పించాల్సిన భద్రత కల్పించి జగన్మోహన్ రెడ్డిని తన పని తనను చేసుకొనివ్వాలి. చివరకు ప్రజలు నిర్ణయించుకుంటారు ఎవరు కరెక్ట్ అన్నది. అలా కాకుండా కట్టడి చేయాలి, అదుపు చేయాలని చూస్తే మాత్రం అది వారికే నష్టం.